హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ నా కొడుకు ఏమన్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ భూమిని అడుగుతూ ఉంటే, మీ అబ్బాయి చిలిపే కాదు తెలివైన వాడు కూడా మామయ్య, నేను ప్రేమిస్తున్నాను అని కనిపెట్టేశాడు అని చెప్పేసి భూమి చెప్పగానే, పోన్లే అమ్మా, నీకు I love you చెప్పే శ్రమ తగ్గించాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం శ్రమ తగ్గించడమో ఏంటో మామయ్య, నేను ప్రేమిస్తున్నానో లేదో అని తెలియనప్పుడే ఆయన బోల్డంత హంగామా చేస్తారు, ఇంకేం చేస్తారో అని నాకు టెన్షన్గా ఉంది. నాన్నకి ఆయనకి బోల్డన్ని గొడవలున్నాయి, వాటి వల్ల ఏమవుతుందా అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇక కృష్ణప్రసాద్ అయితే అది కూడా నిజమే అమ్మా, ఒకసారి గన్లో నుంచి బుల్లెట్లు తీసి నేను, ఇంకొకసారి బుల్లెట్కు అడ్డుపడి నువ్వు వాడి ప్రాణాల్ని కాపాడుకుంటూ వస్తున్నాం. మనం ఇలా టెన్షన్ పడుతుంటే వాడేమీ పట్టనట్టుగా హ్యాపీగా తిరిగేస్తున్నాడు, సర్లే నువ్వు వెళ్ళు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో శరత్చంద్ర గగన్ని చూసి, ఏంట్రా అత్తారింట్లో తిరుగుతున్నట్టు ఇల్లంతా కలే తిరుగుతున్నావు, ఇది నా ఇల్లు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, తెలుసు నీ ఇంటి గేటును కూడా టచ్ చేయలేను అని నీ ఫీలింగ్ని దాటి నేను నీ ఇంట్లో అడుగు పెట్టగలిగాను, నువ్వేం చేయగలిగావు అని చెప్పేసి గగను అడగగానే ఇక శరత్చంద్ర అయితే, రే మినిస్టర్ని అడ్డు పెట్టుకుని వచ్చి పెద్ద మగాడ్లాగా మాట్లాడకరా, మధ్యలో ఆయనే లేకపోతే ఈ ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణమే మర్డర్ చేసి కనీసం నీ మీద పడి ఏడవటానికి కూడా కనీసం శవం కూడా దొరకనిచ్చేవాడిని కాదు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది నీ ఓవర్ కాన్ఫిడెన్స్, ఇప్పటికిప్పుడే ఇక్కడికిక్కడే నేను నిన్ను తగలబెట్టి వెళ్ళిపోగలను, ఇది నా కాన్ఫిడెన్స్. అయినా ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా, భూమికి నువ్వు షెల్టర్ ఇచ్చావు అన్న చిన్న కన్సల్ట్తో వదిలేస్తున్నాను అని గగను చెప్పగానే, నాకు తెలుసురా నువ్వు భూమి కోసమే వచ్చావని నాకు తెలుసు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఎస్, నేను భూమి కోసమే వచ్చాను, నువ్వు గుడిలో మమ్మల్ని విడదీశావు, నేను ఇంటి దాకా వచ్చాను. ఒక్కసారి భూమి గుండెల్లో నేను ఉన్నాను అని తన నోటితో చెప్తే నీ గుండెల మీద తన్ని మరీ భూమిని తీసుకెళ్ళిపోతాను. అప్పుడు నువ్వు కాదు కదా, నీ తాతలందరూ కలిసి ఒక సైన్యంలా ఎదురొచ్చినా కూడా సమూలంగా అందరినీ నాశనం చేసి మరీ భూమిని తీసుకెళ్ళిపోతాను, నన్నెవ్వరూ ఆపలేరు అని చెప్పి గగను అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే, ఎక్కువగా కలలు కనకురా, భూమి నా కూతురు, ఎప్పటికీ నిన్ను ప్రేమించదు, నేను ప్రేమించనివ్వను అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే ఇక ఆ మాటతో గగన్కైతే కోపం వస్తుంది. దాంతో నేను ప్రాణంగా ప్రేమించే భూమి నిజంగా నీ కన్న కూతురైతే నేను ప్రాణమైనా వదిలేస్తాను, కానీ భూమిని మాత్రం ప్రేమించను.
అని చెప్పి గగను ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక శరత్ చంద్ర అయితే తన రూమ్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ వచ్చి, బావా ఏంటి బావా ఈ ఫ్రస్ట్రేషను, ఇప్పుడు తాగుతున్నావేంటి అని చెప్పేసి అడగగానే ఇక శరత్ చంద్ర అయితే ఆ గగన్ గారిని చూడగానే నీకు కోపం రాలేదా అపూర్వ అని చెప్పేసి అడుగుతాడు. వచ్చింది బావా, కానీ వాడికి మనకి మధ్య రక్షణ గోడలాగా ఆ మినిస్టర్ గారు ఉన్నారే అని చెప్పేసి అపూర్వ అనగానే ఏం చేయలేకపోతున్నాం అనే ఆ ధైర్యంతోనే వాడు రెచ్చిపోతున్నాడు. నా ఇంట్లో నా ఎదురుగా నిలబడి వాడు డి అంటే డి అంటున్నాడు, పులి పంజా లాంటి మాటలతో నాకు ఎదురు చెప్తున్నాడు అని చెప్పేసి శరత్చంద్ర తాగబోతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే వాడి మాటలు తలుచుకుని తాగుతూ ఇండైరెక్ట్గా నువ్వే వాణ్ణి గెలిపిస్తున్నావు, గెలుపు మనదై ఉండాలి, ఓటమితో వాడు తల దించుకుని పోవాలి, మన ఆలోచన అలా ఉండాలి బావా అని చెప్పి అపూర్వ చెప్పగానే నువ్వు చెప్పింది నిజమే అపూర్వ, ఓటమితో కాదు అవమానంతో వాడు తల దించుకునేలా చేయాలి అని ఉంది, కానీ ఏం చేద్దాం ఏం చేద్దామన్నా మినిస్టర్ గారు ఉన్నారే అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే బావా ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను, మీరు ఇలా ఉండి ఇవన్నీ గెలిపించద్దు, ప్రశాంతంగా మినిస్టర్ గారికి కంపెనీ ఇవ్వండి అని అపూర్వ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే మినిస్టర్ దగ్గరికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో సుజాత అపూర్వ దగ్గరికి వెళ్ళి, అమ్మాయి నేను అంతా చూస్తూనే ఉన్నాను అమ్మాయి, బుల్లెట్ ట్రైన్ లాగా అల్లుడు గారు ఈ రూమ్లోకి వచ్చారు, నువ్వు వచ్చి ఏం చెప్పావో ఏమో తెలియదు కానీ దువ్విన కుక్కలాగా తోక ఊపుకుంటూ హాల్లోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి సుజాత అంటుంది. దాంతో అపూర్వ అయితే, పిన్ని బావంటే నాకు ప్రాణమని నీకు తెలుసు కదా, ఆయన్ని పట్టుకొని ఇలా కుక్క నక్క అన్నావంటే నీ ప్రాణం లెక్కలో లేకుండా గాల్లో కలిసిపోతుంది, జాగ్రత్త అని చెప్పేసి అపూర్వ సుజాతకి వార్నింగ్ ఇస్తుంది. కరెక్టే అమ్మాయి, అలా మాట్లాడడము తప్పే, మాటలు తప్పైనా కూడా ఆ పోలికలో ఉన్న పొజిషన్ కరెక్టే కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, ఏదైనా ఉంటే అర్థమయ్యేలా చెప్పు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంటే ఈ ఇంట్లో నువ్వు చాలా పవర్ఫుల్ అని చెప్తున్నాను అని చెప్పేసి సుజాత చెప్పగానే అది నువ్వేం కొత్తగా చెప్పాలా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అదే నేను చెప్తున్నానమ్మాయి, నువ్వు సర్కస్లో కుక్కలాగా అల్లుడు గారిని ఆడిస్తున్నావు అని చెప్పడమే నా పాయింట్ అని చెప్పేసి సుజాత చెప్పగానే అపూర్వ కోపడుతూ ఉంటే నువ్వు పాయింట్ క్యాచ్ చేయట్లేదు అమ్మాయి, అల్లుడు గారి కంటే నువ్వే స్ట్రాంగ్ అని చెప్పడం నా ఉద్దేశం అని చెప్పేసి సుజాత అంటుంది. పిన్ని నా ఎమోషన్ని క్యాచ్ చేసి నువ్వు ఏదేదో మాట్లాడుకు, అడగాలి అనుకున్నది తిన్నగా అడుగు అని చెప్పేసి అపూర్వ అనగానే నేను అదే అడగాలి అని అనుకుంటున్నాను, కానీ నువ్వే మధ్యలో అడ్డుపడుతున్నావు. అల్లుడు గారు బుల్లెట్ ట్రైన్ లాగా ఎందుకు ఈ గదిలోకి వచ్చినట్టు, ఎందుకు మళ్ళీ దువ్వెన కుక్కలాగా బయటికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి సుజాత అనగానే ఇక అపూర్వ అయితే, పిన్ని పదే పదే బావని కుక్క అని అనకు, నువ్వు ఇక్కడ ఇలా అన్నట్టు బయట ఎవరికి చెప్పకు అని చెప్పేసి అపూర్వ అంటుంది. సర్లే అమ్మాయి, మన మధ్య మాటలు ఎక్కడికి వెళ్తాయి కానీ ఇంతకీ అల్లుడు గారు ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళారో చెప్పావు కాదు అని చెప్పేసి సుజాత అడగగానే ఆ గగన్ గాడు ఆయన్ని గట్టిగా అడిగాడు పిన్ని, ఆ ఫ్రస్ట్రేషన్తో ఆయన లోపలికొచ్చి తాగుతూ ఉంటే నేనే కూల్ చేసి పంపించాను. ఆయనకైతే ఆ గగన్ గారిని ఈ ఇంటి నుంచి అవమానించి పంపించాలి అని ఉంది, కానీ ఏం చేయాలి అని అంటున్నాడు. ఆయనేం చేయలేకపోవచ్చు, కానీ మనం చేయాలి అని చెప్పేసి అపూర్వ అనగానే మనం మాత్రం ఏం చేయగలం అమ్మాయి అని చెప్పేసి సుజాత అడుగుతుంది. చెయ్యాలి పిన్ని, నువ్వు చెప్పినట్టు నక్షత్రవాణ్ణి ప్రేమతో ఇక్కడికి పిలిస్తే ఆ ప్రేమ విరిగిపోయి జీవితంలో వాణ్ణి చూస్తేనే అసహించుకునేలా చేయాలి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఆలోచన బాగానే ఉందమ్మాయి, కానీ ఐడియా తట్టద్దు అని చెప్పేసి సుజాత అంటుంది. దాంతో అపూర్వ అయితే బుర్రకి పదును పెడితే అదే తడుతుంది పిన్ని, ఎలాగైనా సరే ఆ గగన్ గన్ని ఈ పార్టీలో నుంచి అవమానించి పంపించాలి, ఇదే ఫిక్స్ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో గగను ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని ఇక భూమిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి కూడా గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే గగన్ని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే భూమి తనని చూసి సిగ్గుపడుతుంది అనుకొని చెర్రీ కూడా తన మనసులో ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాతేమో నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి గగన్కి కన్ను కొడుతుంది. అది చూసిన సుజాత అయితే అమ్మాయి అమ్మాయి నీ కూతురు వాడికి కన్ను కొడుతుంది చూసావా అని చెప్పేసి సుజాత చెప్పగానే పిన్ని నేనేం చూడలేదు, కాసేపు ఆలోచించుకొని సైలెంట్గా ఉండు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంకొక వైపు భూమి కూడా నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి మాట్లాడడం చూసి కోపంగా ఉంటుంది. తర్వాతేమో ఇక నక్షత్ర అయితే గుర్తుంది కదా బావా, నువ్వు నా దగ్గరికి వచ్చి కేక్ కట్ చేసి కేక్ నాకు తినిపించాలి అని చెప్పేసి నక్షత్ర అనగానే తప్పకుండా కేక్ కట్ చేసి నీకు తినిపిస్తాను, నీకు పెద్ద షాకే ఇస్తాను అని చెప్పి గగను అంటాడు. దాంతో నక్షత్ర అయితే అది షాక్ అవ్వదు బావా, ఇక్కడ అట్మాస్ఫియర్లో అది పెద్ద షేక్ అవుతుంది అని చెప్పి నక్షత్ర అనగానే నువ్వు చెప్పింది కూడా కరెక్టే కావచ్చు అని గగను నక్షత్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అటుగా వెళ్తున్న కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి రాగానే ఇక భూమి అయితే చూసారా మామయ్య ఇది చాలా ఎక్కువ చేస్తుంది అని చెప్పేసి భూమి కోపడుతూ ఉంటే భూమి భూమి ఎందుకమ్మా కోపం తెచ్చుకుంటున్నావు, నక్షత్ర కన్ను కొట్టినంత మాత్రాన వాడు పడిపోతాడా ఏంటి, నువ్వు ఎవరికి అనుమానం రాకుండా వెళ్ళి వాడితో మాట్లాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో అపూర్వ ఏంటి వాడితో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే వచ్చినందుకు thanks చెప్తున్నాను మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. మనం thanks చెప్పాలి అన్నా కూడా ఒక అర్హత ఉండాలి, అది నువ్వు గుర్తించు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో భూమి సైగ చేసి పక్కకు వెళ్ళగానే ఇక గగన్ కూడా భూమి వెంటే వెళ్తాడు. దాంతో ఇక భూమి అయితే ఏం చెప్పింది అది అని చెప్పేసి అడుగుతూ ఉంటే కేక్ కట్ చేసి తనకు తినిపించమని చెప్పింది అని చెప్పేసి గగను అనగానే మీరేమన్నారు అని చెప్పేసి భూమి అంటుంది. తినిపిస్తాను అని చెప్పాను అని గగను అనగానే ఇక భూమి అయితే కోపడుతూ తినిపిస్తారా, అలా ఎలా తినిపిస్తారు, తినిపించకూడదు, గొడవలైపోతాయి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఏ ఎందుకు తినిపించకూడదు, నేను తినిపిస్తాను అని చెప్పేసి గగను అంటాడు. దాంతో భూమి కోపం వచ్చి తినిపించకూడదు తినిపించకూడదు అని చెప్తున్నాను కదా, మీరు తినిపించకూడదు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగన్ అయితే హలో ఏ హక్కుతో అంటున్నావు అని చెప్పేసి గగను అడగగానే ఇక భూమి ఏమో ఏ ఆ మాత్రం హక్కు నాకు లేదా అని చెప్పేసి అంటుంది. అదే ఏ హక్కు అని అడుగుతున్నాను. ఆ ఉంది కదూ, మనిద్దరం ప్రేమించుకుంటున్నాం కదూ అని చెప్పేసి గగను అనగానే ఇక భూమి ఏమో నేను చెప్పానా ప్రేమిస్తున్నాను అని, నేనేం చెప్పలేదు కదా అని చెప్పేసి అంటుంది. అయితే నేను కేక్ కట్ చేసి తినిపిస్తాను అని గగను అనగానే చెప్పినా కూడా మీరు వినరు కదా, సరే మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి, కేకు తినిపించిన మరుక్షణం నుండి మీకు నాకు మాటలుండవు అని చెప్పి భూమి బొంగుమూతి పెట్టుకుంటుంది. అదేంటి నీకు కేక్ కట్ చేసి తినిపిస్తే నువ్వు నాతో ఎందుకు మాట్లాడావు అని చెప్పేసి గగను అనగానే కేకు తినిపిస్తాను అంది తనకి కాదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. తను తనకే తినిపించమని అడిగింది, కానీ నేను నీకు తినిపించాలి అని డిసైడ్ అయ్యాను అని చెప్పేసి గగను అంటాడు. నాకెలా తినిపిస్తారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. చూసావా ఎలా తినిపిస్తావు అని అడుగుతున్నావు కానీ తినను అని మాత్రం అనట్లేదు అని గగను అంటాడు. ఇక భూమి కూడా ఆహా నేను తినను అని చెప్పేసి అంటే హలో నేను చెప్పింది కాఫీ కొట్టడం కాదు, నువ్వు తింటావు నేను తినిపిస్తాను అని గగను చెప్పగానే అబ్బా నేను తినను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నేను తినిపిస్తాను ఇది ఫైనల్ అని చెప్పేసి గగను అంటాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ ఇందు దగ్గరికి వచ్చి నక్షత్ర కేక్ కట్ చేస్తుంది, అమ్మ మిమ్మల్ని పిలుచుకురమ్మంటుంది రండి అని చెప్పేసి చెర్రీ చెప్పగానే బిందు ఏదో తీసుకొస్తాను అంటే వెయిట్ చేస్తున్నాం చెర్రీ అని చెప్పేసి ఇందు అంటుంది. అవును బాబు ఇందాక మీ అమ్మగారు మాటిచ్చారు నీ చేత్తో పంపిస్తాము అని అన్నారు, అందుకే నీకోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే బిందు బ్యాగ్ తీసుకొని రావడంతో ఇక అది చూసి వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా రామ్మ అక్కడ పెట్టు బరువుగా ఉన్నట్టుంది కదా అని చెప్పేసి ఆ బ్యాగ్ తీసుకొని బెడ్ పైన పెట్టి ఓపెన్ చేసి చూస్తే అందులో బట్టలు ఉంటాయి. ఇది చూసి ఇదేంటి అని చెప్పేసి సౌందర్య అడగగానే నేను తెచ్చినవి ఇవి కదా, ఇవి మా అక్క బట్టలు, ఈ బట్టలుండగా మా అత్తయ్య నాకు కొత్త డ్రెస్సులు కొనేలా లేదు, ఒసేయ్ ఇవన్నీ నువ్వు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళిపో, లేదంటే మర్యాదగా ఉండదు అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. సరిపోయింది, ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, చింతకాయ చిగురన్నాడే గంగరాజు అన్నట్టుంది మీ పరిస్థితి. అరే వంశీ రారా కిందకు వెళ్ళి కాస్ట్లీ కేక్ అన్నా తిందాం అని చెప్పేసి వంశీ వల్ల అమ్మ నాన్న ఇద్దరు కూడా వంశీని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో చెర్రీ ఇందు ఏంటి మీ అత్త అలా మాట్లాడుతుంది అని చెప్పేసి ఇందుని అడుగుతూ ఉంటే ఇస్తాను అన్న కట్నం ఇవ్వలేదు కదరా, అదే ఆవిడ బాధ, అయినా బర్త్డేకి దీనికి ఒక డ్రెస్ కొనివ్వచ్చు కదా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. అయితే అప్పుడే బిందు అయితే అయ్యో అక్క డ్రెస్సులు కొనివ్వడానికి సార్కి వేరే వాళ్ళు ఉన్నారు, మనం ఎక్కడలే అని చెప్పేసి బిందు అంటుంది. మనకంటే వేరే వాళ్ళు ఎవరున్నారే అని చెప్పేసి ఇందు అడగగానే ఇక చెర్రీ అయితే నువ్వు ఆగిందు, భూమి నన్ను ప్రేమిస్తుంది అని దీనికి కుళ్ళు అని చెప్పేసి చెర్రీ తన మనసులో మాట అనేస్తాడు. ఇక ఇందు కూడా ఏంటి భూమి నిన్ను ప్రేమిస్తుందా నిజంగానా అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటే నువ్వంతలా ఎగ్జైట్ అయిపోకే, భూమి వీడిని ప్రేమిస్తుంది అని వీడి స్ట్రాంగ్ ఫీలింగ్, కానీ అటువైపు నుంచి క్లారిటీ లేదు అని చెప్పేసి బిందు అనగానే నువ్వు ఆగవే నా క్లారిటీ ఇచ్చింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నోటితో చెప్పిందా అని చెప్పేసి బిందు అడగగానే ఇక చెర్రీ అయితే ఏంటే ప్రేమ అంటేనే నోటితో చెప్పాలా ఏంటి, ప్రేమన్నాక భాషలు అనేక పరిభాషలు ఉంటాయి, కళ్ళు కూడా మాట్లాడుకుంటాయి అని చెప్పేసి చెర్రీ అంటాడు. వీడిని ఇంకా ఇలా వదిలేస్తే చెవులు ముక్కులు కూడా సైగలు చేశాయి అంటాడే అని చెప్పేసి బిందు అంటుంది. నా లవ్ అంటే నీ కుళ్ళే, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి చెర్రీ అనగానే ఏం మాట్లాడాలనో తెలియనప్పుడు ఈ డైలాగ్ నా ముఖం మీద కొట్టి పారిపోతాడే, ఇంకా నిలబడి ఉన్నారే, వెళ్ళండి సార్ వెళ్ళండి అని బిందు ఆట పట్టిస్తూ ఉంటే ఇక చెర్రీ కూడా ఒసే నాకు వస్తున్న కోపానికి ఇప్పుడు బర్త్డే పార్టీ అని ఊరుకుంటున్నా అని చెప్పేసి ఇద్దరు గొడవ పడుతుంటే రే ఆపండ్రా అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇందు అడుగుతుంది. ఏం లేదక్క సింపుల్ అని చెప్పేసి బిందు అనగానే చెప్పేవే నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.